హాయ్, హలో, నమస్తే, welcome to Rudra T V. Manchu Vishnu శివభక్తుడిగా మారి స్వయంగా రాసిన కథతో kannappa అనే చిత్రాన్ని భారీ బడ్జెట్ తో నిర్మించారు. ఈ సినిమా మంచి అంచనాలతో థియేటర్స్ లో రిలీజ్ కాబోతుండగా ప్రివ్యూ టాక్ వచ్చేసింది. పడ్డోడెప్పుడు చెడ్డోడు కాడనే విషయం మంచు విష్ణు విషయంలో మరోసారి నిజం కాబోతుందా? ఇన్నాళ్లు మంచు ఫ్యామిలీని పనిగట్టుకుని ట్రోల్ చేసిన వాళ్ళందరికీ kannappaతో స్లిప్పర్ షాట్ ఇవ్వబోతున్నాడా అంటే అవుననే వినిపిస్తోంది ఈ సినిమా. కంటెంట్ మాత్రమే ఇండస్ట్రీని ఏలుతున్న ఈ రోజుల్లో కూడా మంచు అనే మాట వినిపించిందంటే అదో వేస్ట్ మెటీరియల్ అన్నట్లుగానే ట్రోల్ చేస్తున్నాయి కొన్ని బ్యాచ్లు. నిజానికి వాళ్ళు ట్రోల్ చేస్తున్న వారు అనే కంటే వీళ్లే ట్రోలింగ్ చేయించుకుంటున్నారనేది కూడా ఒప్పుకోవాల్సిన నిజమే. ఇలాంటి తరుణంలో kannappa అనే ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ని డీల్ చేశాడు మంచు విష్ణు. దాదాపు రెండు వందల కోట్ల భారీ బడ్జెట్ తో మంచు విష్ణు లీడ్ రోల్లో నటించిన kannappa సినిమా మంచి అంచనాలతో ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతోంది. ఇప్పటికే ఈ సినిమాను ఇండస్ట్రీ ప్రముఖులతో వీక్షించారు. సినిమాపై ఉన్న నమ్మకంతో హైదరాబాద్, ముంబైలో స్పెషల్ ప్రీమియర్లను వేసి చూపించారు. ఈ ప్రీమియర్స్ కి పలువురు సినీ నటులు, నిర్మాతలు, దర్శకులు, సినీ క్రిటిక్స్ హాజరయ్యారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ సినిమాకి పాజిటివ్ రివ్యూలు వస్తున్నాయి. ఇప్పటికే ఈ సినిమా చూసిన దర్శక నిర్మాత మచ్చా రవి లాంటి వాళ్ళు బొమ్మ బ్లాక్ బాస్టర్ హిట్ అని చెప్పేశారు. అయితే ఆడియో ఈవెంట్లలో సినిమా బాగుంటుందనే చెప్తారు తప్పితే ఫ్లాప్ అని చెప్పరు కదా. ఇలాంటి వాళ్ళ గురించి పక్కన పెడితే kannappa సినిమాను చూసిన కొంతమంది బాలీవుడ్ క్రిటిక్స్ పాజిటివ్ రివ్యూలు ఇచ్చారు. జెన్యూన్ గా రివ్యూలు ఇచ్చే రివ్యూవర్సే kannappaకి పాజిటివ్ రివ్యూలు ఇవ్వడంతో ఈ సినిమాకి బుకింగ్స్ కూడా ఊపందుకున్నాయి. ముఖ్యంగా ప్రభాస్ మేనియా kannappaకి బాగా కలిసొస్తుంది. ఇంతకి ఈ సినిమా గురించి క్రిటిక్స్ ఏమంటున్నారంటే, రోహిత్ జైస్వాల్ అనే మూవీ క్రిటిక్ kannappa సినిమాపై స్పందిస్తూ, నా మాట నమ్మండి, ఈ సినిమా చూసిన తర్వాత శివ భక్తులు ఊగిపోతారు. చివరి నలభై నిమిషాలు నెక్స్ట్ లెవెల్ అంతే. రియల్ ఇన్సిడెంట్ ని బేస్ చేసుకుని అల్లిన కథ ఇది. దేవుడంటే నమ్మకం లేని వ్యక్తి శివభక్తుడిగా ఎలా మారాడన్నదే కథ. స్క్రీన్ ప్లే, విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ లో కొన్ని లోపాలు ఉన్నాయి. భక్తి చిత్రంలో రక్తి కాస్త ఎక్కువగా కనిపించింది, అది తగ్గిస్తే బాగుండేది. నిడివి కూడా తగ్గిస్తే సినిమా ఇంకా బాగుండేది అంటూ రివ్యూ ఇచ్చారు. మరో రివ్యూవర్ సుమిత్ కడెల్ స్పందిస్తూ, kannappa ప్రీమియర్ చూశాను, నాకైతే చివరి ముప్పై నిమిషాలు మైండ్ బ్లోయింగ్ అంతే. కథా కథనాలు మైండ్ నుంచి పోవడం లేదు. కాంతారా క్లైమాక్స్ చూసినప్పుడు కలిగిన ఫీలింగ్ కనిపించింది kannappaలో. శివ భక్తుల్ని కంటతడి పెట్టించారు. ప్రభాస్ ఎంట్రీ అద్దిరిపోయింది. మోహన్ లాల్ సీక్వెన్స్ టెరిఫిక్. శివభక్తుడిగా, పోరాట యోధుడిగా kannappa అదరగొట్టాడు. కాస్త ఫస్ట్ హాఫ్ స్లోగా ఉన్నా ఓవరాల్ గా సినిమా బాగుంది అంటూ రివ్యూ ఇచ్చారు. ఇక టాలీవుడ్ పాపులర్ రైటర్ కోన వెంకట్ కూడా kannappa చిత్రాన్ని వీక్షించగా ఆయన కూడా బ్లాక్ బాస్టర్ హిట్ రివ్యూ ఇచ్చేశాడు. నాకు kannappa చూసే అవకాశం దక్కింది. కంటెంట్ నన్ను బాగా ఇంప్రెస్ చేసింది. సెకండ్ హాఫ్ లో వావ్ అనిపించే మూమెంట్స్ చాలా ఉన్నాయి. చివరి అరగంట మంత్రముగ్ధుల్ని చేస్తుంది. ప్రభాస్ ఇంపాక్ట్ ఈ సినిమాపై బాగా పనిచేసింది. చివరి ఇరవై నిమిషాలు ప్రతి ప్రేక్షకుడు మంచు విష్ణు నటన గురించి మాట్లాడుకుంటారు. మోహన్ బాబు గారి నటన గురించి చాలా ఏళ్లు మాట్లాడుకుంటారు. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద గొప్ప చిత్రంగా నిలుస్తుందని, శ్రమకు తగ్గ ఫలితం వస్తుందని ఆశిస్తున్నా అంటూ కోన వెంకట్ రివ్యూ ఇచ్చారు. మొత్తానికి kannappa చిత్రానికి వస్తున్న పాజిటివ్ రివ్యూలు చూస్తుంటే మంచు విష్ణు పడ్డ కష్టానికి ప్రతిఫలం దక్కిందనే అనిపిస్తోంది. ఈ సినిమాలో నటించటంతో పాటు నిర్మాత కూడా అతనే. కథ, స్క్రీన్ ప్లే కూడా మంచు విష్ణుదే. బాలీవుడ్ దర్శకుడు మహాభారతం సీరియల్ ఫేమ్ ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించారు. ప్రభాస్ కీలక పాత్రలో కనిపించగా మోహన్ బాబు, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్, శరత్ కుమార్, ప్రీతి ముకుందన్, శివబాలాజీ ముఖ్య పాత్రల్లో నటించారు. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.